ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, 5 సంవత్సరాలుగా నిన్ను పట్టి పీడిస్తున్న ఒక సమస్య అనేది తీరబోయే సమయం తల్లి ఇది. అంతేకాకుండా నీకు ఇలాంటి సమస్య అనేది రావడానికి, ఎన్ని రోజులైనా కూడా నీ సమస్య తీరటం లేదే అని బాధపడడానికి కారణం ఏంటో తెలుసా తల్లి అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. అంతేకాకుండా ఏ మాత్రము కూడా ఈ వీడియోని నిర్లక్ష్యం చేయకుండా, త్రోసి పారవేయకుండా ఒక్కసారి విను బిడ్డ అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారు. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళడానికండి మనం కొత్తగా సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ స్టార్ట్ చేశాము. ఈ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. శారీస్ కోసం మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకా ఈ నెంబర్తో పాటు, అంటే మీరు ఈ శారీస్తో పాటు ఈ నెంబర్కి ఎవరైతే కనుక మెసేజ్ చేస్తున్నారో వాళ్ళకి శారీస్తో పాటు బాబాగారి విభూది ఫోటో కూడా మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా బాబాగారు పంపించే సందేశం ఏంటో చూద్దామండి. ఎప్పుడు కూడా అండి మనం అనుకుంటూ ఉంటాం, ఏదైనా ఒక కష్టంలో సమస్యలు బాధపడుతూ ఉన్నప్పుడు ఆ సమస్య కొన్ని సంవత్సరాలుగా మనల్ని పట్టి పీడిస్తూ ఉంటుందండి. అంటే చిన్న చిన్న సమస్యలు అనుకోండి వస్తూ పోతూ ఉంటాయి, కానీ ఏదైనా ఒక సమస్య మనల్ని పదే పదే వేధిస్తూ ఉంటుంది. అది ఎన్నో సంవత్సరాలైనా, 5 ఏళ్ళు ఏంటంటే 8 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళ నుంచి కూడా బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి సమస్య కనుక నీకుంటే ఈరోజు నువ్వు ఒక 5 సంవత్సరాల నుంచి కూడా బాధపడుతున్న ఒక సమస్య అనేది తీరబోయే సమయం తల్లి. అంటే ఏ సమస్యకైనా పరిష్కారం అనేది ఉంటుందండి, అది దానికి తగిన సమయం అనేది వచ్చినప్పుడు. అలాంటి సమస్య కోసం, ఆ సమస్య తీరడం కోసం ఆ సమయం కోసం బాబా మనల్ని వేచి ఉండమని చెబుతూ ఉంటారు. అంటే శ్రద్ధ, సబూరి అనేది ఎంత అవసరమో మనకి తెలుసు. అలాగా వేచి ఉంటూ ఉన్న ఒక భక్తురాలికండి బాబా చెప్పిన ఒక విషయం అండి. అంటే బాబా దగ్గర కోరుకుంటూ ఉన్నప్పుడల్లా ఆ సమస్యతో బాధపడుతూ మనం అడుగుతూ ఉంటాం, బాబా నాకెందుకు ఈ సమస్య, నేను ఎన్నో రోజులుగా అడుగుతూ ఉన్నాను, నా సమస్యను తీరటం లేదు, నేను ఈ కష్టాన్ని భరించలేకపోతున్నాను బాబా అని అంటూ ఉన్నప్పుడు మనం బాబా పట్టించుకోవట్లేదేమో, బాబాకు వినిపిస్తుందా లేదా, ఎందువల్ల మన సమస్యని తీర్చడం లేదు, ఎన్నో పూజలు చేస్తున్నాం, ఎన్నో పరిహారాలు చేస్తున్నాం, ఎన్నో గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉన్నాం, అయినా సరే ఫలితం అనేది కనిపించటం లేదే బాబా అని చెప్పి మనలో మనమే మదన పడుతూ ఉంటామండి, ఎవరికి చెప్పుకోవాలో తెలియక. అలాంటి సమయంలో బాబా మనకి ఏదో ఒక రూపంలో సందేశాన్ని పంపిస్తూ ఉంటారండి. ఇలా మనలాంటి వాళ్ళ వల్ల అంటే మనం ఏదైతే కనుక సందేశాన్ని పంపిస్తున్నామో అలాంటి సందేశాలన్నీ కూడా మన దాకా వచ్చి మనల్ని కొంచెం ధైర్యం తెచ్చుకోవడానికి బాబా ఇచ్చే ఒక మంచి మంచి సందర్భాలండి ఇవన్నీ కూడా. బాబాకు తెలుసు ఎంతవరకు వీళ్ళు ఆ బరువును మొయ్యగలరు అనేది. ఆ బరువు ఎప్పుడైతే కనుక ఎక్కువైపోతుందో ఆ బరువును దించడం కోసం సడన్గా వస్తారండి. అలా వచ్చిన ఒక భక్తురాలి కథని ఈరోజు మీ అందరికీ తెలియజేయబోతున్నాను. నిజంగా అండి ఈ కథలో ఈ భక్తురాలండి ఎన్నో రోజుల నుంచి, ఎన్నో ఏండ్ల నుంచి, దగ్గర దగ్గర ఒక 5 సంవత్సరాల నుంచి తను ఒక సమస్యతో బాధపడుతుందండి. ఏంటి అని అంటే తను బాగానే ఉందండి, కొంచెం చిన్న వయసే తనకి, 48 ఇయర్స్ మాత్రమే తనకి. ఆ ఏజ్లో తనకి కాళ్ళు చేతులు పడిపోయాయండి. ఎందువల్ల ఒక చెయ్యి అండి, ఒక సైడు కాలు చెయ్యి పడిపోయిందనమాట. అలా బాధపడుతూ ఉంది, మంచి మాట కూడా పడిపోయిందనమాట. దానికి మాట్లాడలేదు. వాళ్ళ ఎవరి వల్ల ఎవరితో అయినా సరే సపోర్ట్ తోటే తన పని తను చేసుకోలేని పరిస్థితి. ఎవరైనా సరే ఇంట్లో వాళ్ళ హస్బెండ్ కానీ, పిల్లలు కానీ, వాళ్ళ అమ్మ నాన్న కానీ ఎవరైనా ఉంటే మాత్రమే వాళ్ళ సపోర్ట్ తీసుకొని తన పని తను చేసుకోగలుగుతుంది. ఎప్పుడూ కూడా మనం మిగతా వాళ్ళ మీద ఆధారపడుతూ ఉన్నప్పుడు ఏదో ఒక సమయంలో వాళ్ళు విసుక్కుంటూ ఉంటారు, చిరాకు పడుతూ ఉంటారు, మనల్ని ఏదో ఒక రకంగా బాధపెడుతూ ఉంటారు. అలా తను 5 సంవత్సరాల నుంచి బాధపడుతుందండి. తను ఏమనుకుంటుంది, బాబా నాకు ఈ కష్టాన్ని ఇచ్చావు, నన్ను కనీసం తీసుకువెళ్ళిపోవచ్చు కదా, నేను ఈ బాధలను భరించలేకపోతున్నాను అని. నిజంగా తను చేసిన తప్పేంటి, తనకి ఎందుకు ఈ కష్టం వచ్చింది అని అంటే అండి, నిజంగా మనం అనుకుంటామండి మన కర్మఫలాలు పోయిన జన్మలోనో అంతకుముందు జన్మలోనో చేస్తే ఆ కర్మఫలాలు ఇప్పుడు అనుభవిస్తామేమో అనుకుంటున్నాం. కానీ ఈ కథలో ఈ భక్తురాలికండి నిజంగా ఈ జన్మలో చేసిన తప్పనేది, కర్మ అనేది ఇప్పుడే తను అనుభవించడం అనేది జరిగిందనమాట. ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. అలా తను బాధపడుతూ ఉన్నదానికి కారణం ఏంటి అని అంటే, ఒకరోజు ఏడుస్తూ ఏడుస్తూ పడుకుందండి తను. బాబాతో మాట్లాడుతూ, నా కష్టాన్ని ఎవరూ పట్టించుకోవటం లేదు, నాకు ఈ బాధ అసలు తను తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు బాబా కలలో కనిపించి చెప్పిన ఒక విషయం అండి. తల్లి, నువ్వు బాధపడుతున్నావు, కానీ ఈ బాధ అనేది నీకు రావడానికి నువ్వు చేసిన తప్పే కారణమని. తను ఏం చేసింది అని అంటే అండి, ఆస్తి పంపకాల కోసం వాళ్ళ అమ్మగారితో, వాళ్ళ అమ్మా నాన్నతో గొడవ పడుతుందండి. అంటే వాళ్ళ అన్న తమ్ముళ్ళకి అందరికీ కూడా సమభాగం ఇచ్చారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు. తినేం చేస్తుంది అని అంటే తనకి రావాల్సిన డబ్బు అనేది తనకి సరిగ్గా తక్కువ ఇచ్చారని, అంతేకాకుండా వాళ్ళకి ఎక్కువ అమౌంట్ వెళుతుందని, ఆ అమౌంట్ అనేది అందరికీ సమానంగా పంచాలి, నాకు ఇంకా కూడా ఎక్కువ ఇవ్వాలి అని చెప్పి వాళ్ళతో వాళ్ళ అమ్మా నాన్నతో పోట్లాడుతుంది, గొడవ పడుతుందండి. గొడవ పడుతున్నప్పుడు తనకి ఏమైంది అని అంటే, గొడవ పడడం మాత్రమే కాకుండా వాళ్ళ అమ్మని చాలా కోపంలో చాలా వరకు కూడా తిట్టిందండి. బాగా తిట్టడం మాత్రమే కాకుండా వాళ్ళ అమ్మని కొట్టడానికి చెయ్యెత్తిందండి ఆవిడ. చెయ్యెత్తిందంటే తను తోసేసిందనమాట. బయటికి వెళ్ళిపో అని చెప్పి తోసేయడము, లేదంటే కొట్టడానికి ప్రయత్నించడము అలా చేసింది. అసలు మన కన్న తల్లిని మనం తిట్టడమే చాలా పాపం అన్నమాట. అలాంటిది తను కొట్టడానికి కూడా ప్రయత్నించిందండి. ఇది నిజంగా వాళ్ళ అమ్మని ఎప్పుడైతే కనుక తను కొట్టడానికి ప్రయత్నించిందో ఆ రోజు నుంచి అండి సరిగ్గా 7 రోజుల్లోనే ఈ విషయం అనేది తనకి జరిగిందనమాట. తన కాళ్ళు చేయి పడిపోవడం, నిద్రపోతుందండి. నిద్రపోతున్నప్పుడు బాగానే రాత్రిపూట పడుకుంది, బాగానే నిద్రపోతుంది. తెల్లవారు లేసేసరికి అసలు మాట అనేది లేదు. ఒక సైడు కాలు చెయ్యి ఆడటం లేదండి. తనకి తీద్దామన్నా కూడా ఎవరిని కూడా తను పిలవలేకపోతుంది. వాళ్ళ హస్బెండ్ పిల్లలు వచ్చి లేపితేనే కానీ లెగలేదనమాట. అప్పుడు తెలిసింది తనకి కాళ్ళు చేతులు పడిపోయాయి, మాట కూడా పడిపోయింది అని. నిజంగా నోటికొచ్చినట్టు మనం మాట్లాడేస్తామండి. ఆస్తి అనేది స్థిరమైనది కాదు. ఆస్తి అనేది ఈరోజు వస్తుంది పోతుంది. మన కన్న తల్లిదండ్రులు అనేవాళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళకి మరి వాళ్ళకి తెలుసు, వాళ్ళ ఇష్టానుసారం ఏదైతే చేస్తున్నారో అది చేయడానికి మనం వదిలేయాలి. కానీ మన అంతకు మించి మనం వాళ్ళని తిట్టడానికో కొట్టడానికో ప్రయత్నిస్తే ఆ కర్మ అనేది మనల్ని వదిలిపెట్టదు కదా. అందువల్ల నువ్వు చేసిన ఈ తప్పు వల్లే నువ్వు ఈ కర్మని అనుభవిస్తున్నావు, ఈ బాధను అనుభవిస్తున్నావని బాబా తన కలలో కనిపించి చెప్పడం అనేది జరిగిందండి. అప్పుడు తెలుస్తుందనమాట తను చేసిన తప్పేంటి, ఆ తప్పుకి ఇంత శిక్ష పడుతుందా మనకి అని. నిజంగా తన తప్పు తను రియలైజ్ చేసుకుంటూ నిజంగా తనకి కొంచెం కొంచెంగా ఎప్పుడైతే తప్పు తెలుసుకుందో అప్పటి నుంచి తనకి కొంచెం కొంచెంగా నయం అవడం అనేది జరిగిందనమాట. ఎప్పుడైతే బాబా చెప్పారో ఇంకప్పటి నుంచి కూడా వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి ప్రేమగా మాట్లాడాలని అనుకుంటుంది. తను మాట్లాడలేకపోతుంది. వాళ్ళ అమ్మని చూసినప్పుడల్లా ఏడవటం, కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకోవాలని అనుకోవడం, ఇవన్నీ కూడా చేస్తుంది అనమాట. ఇంకా తన కర్మఫలాలు ఇంక కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తున్నాయండి. అలాగే మన తప్పు ఏంటా, మనం ఏం చేశామా అనేది కూడా మనం ఒక్కసారి ఆలోచించి దానికి తగిన పరిష్కారం అనేది చేస్తే ఖచ్చితంగా మనకు సమస్యలు ఎలాంటి కష్టమైన సమస్య అయినా సరే వెంటనే తీరుతుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయి.